అలాగే నా చౌడువాడ గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా నమస్కారాలు. మరి 5వ తారీఖుని గౌరవ విద్యుత్ శాఖ మాచులు గొట్టిపాటి రవికుమార్ గారు, మరి మన అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు డాక్టర్ సీఎం రమేష్ గారు ఎంపీ గారు, మరి అలాగే గౌరవ శాసనసభ్యులు పెద్దలు పూజనీయులు మాకు ఆదర్శమైనటువంటి ఎమ్మెల్యే శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు, మరి అలాగే జిల్లా కలెక్టర్ గారు, సిఎండి గారు, అందరు అధికారుల చేతి మీద కూడా ఎప్పటి నుంచో ఈ చౌడువాళ్ళు అసలు ఆ కళ తీరుతుందా తీరదా, ఆ సమస్య కళ బాధపడుతుండాలా ప్రజలు అనుకున్నటువంటి తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి వ్యక్తిని మాకు ఎమ్మెల్యేగా పంపించడం జరిగింది. ఆ మంచి వ్యక్తితో మా ఎమ్మెల్యే గారి ద్వారా అసలు ఈ కళ నెరవేరదు, మా జనరేషన్ ఏంటి, మా పిల్లల జనరేషన్ కూడా చూడమనుకున్నటువంటి కళని ఆ సబ్స్టేషన్ అందాన్ని మాకు మంజూరు చేయించి దాన్ని నిర్మించి 1 ఇయర్ లోపే సుమారుగా దాన్ని ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. నేను ఆ వేదిక మీద కొన్ని మాటలు మాట్లాడా. ఏం మాట్లాడానన్నది మీడియా మిత్రులకు తెలుసు, అక్కడికి వచ్చిన ప్రజలకు తెలుసు. నేను ఆ మాట్లాడిన మాటల్లో నా బాధ, నా ఆవేదన, ప్రజలకి ఇన్ని సంవత్సరాలు చేయలేకపోయాము, చేశాం, చేసిన దాన్ని కొంతమంది అపోజిషన్ పార్టీ నాయకులు దాన్ని వక్రించి మాట్లాడారు. ఆ మాటలతో నా బాధ, నా ఆవేదనతో నేను అక్కడ ఒక మాట జారాను. అది నాకు తర్వాత తెలిసింది. నేను అక్కడ మాట్లాడాల్సిన మాట వేరు, నేను మాట్లాడిన మాట వేరు. నిజంగా నా నోటంట నా రాజకీయ జీవితం 95లో స్టార్ట్ అయింది. నేను చదువుకున్నప్పుడు కూడా లీడర్షిప్లు చేశాను. నా రాజకీయ జీవిత చరిత్రలో ఏ రోజు కూడా ఎవరిని విమర్శించిన అన్నది వ్యక్తిగత విమర్శలు కానీ వ్యక్తిగత మాట్లాడిన సందర్భాలు ఎప్పుడూ లేవు. కావాలంటే మీరు రికార్డ్స్ తిరిగేసుకోవచ్చు. నేను అన్న మాటకి ఆ నాయకులు మనసులు బాధపడ్డాయని నాకు తెలిసింది. నేను ఆ మాటని వెనక్కి తీసుకుంటూ మీ మనసులు నిజంగా నొప్పించి ఉంటే నేను మాట్లాడిన మాట అర్థం వేరు, దానికి అక్కడ అర్థం అలా వచ్చింది. కానీ మీ మనసులు నొప్పించి ఉంటే నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించమని కోరుకుంటున్నాను మీ మీడియా ద్వారా. అక్కడికి అది అయిపోతే అసలు ఆ వేదిక మీద నేను మాట్లాడిన సమస్య ఏంటి, నేను చెప్పింది ఏంటి, మీ రోజు నా మీద సవాల్ ఇచ్చింది ఏంటి, ఇప్పటికీ ఈ సమయానికి ఇప్పటికీ కూడా నేను ఏదైతే సవాల్ ఇసిరానో ఆ సవాల్కి నేను కట్టుబడే ఉన్నా. నేనేం మాట్లాడాను ఒకసారి మీ మీడియా చూసుకోండి. సబ్ స్టేషన్ నిర్మాణం కొరకు నాయకులు ఎవరైనా జిల్లా అధికారులతో కరస్పాండెంట్ చేశారా అని అడిగా. దానికి సమాధానం చెప్పకుండా మా గౌరవ శ్రీ ఏటుకూరి అప్పలరాజు గారు, ఉరాప్ రాజేష్ గారు, ఎంపీటీసీ 1 గారు, మీరేం చెప్తున్నారు?
మీరేం మాట్లాడారు మీడియాతో? అయ్యా రాజేష్ గారు, నేను విసిరిన సవాలు వేరు, మీరు మాట్లాడింది వేరు. మీరేం చెప్తున్నారు? ఇక్కడ ఇంకో విషయం చెప్పారు మీరు. ముఖ్యంగా మేము సబ్స్టేషన్ మంజూరు చేయించేసాం, స్థలం కోసం వెళ్ళాం, వెళ్తే ఎంఆర్ఓ గారి దగ్గర అది గడ్డా పారంపోకు 410లో ఒకటి గడ్డా పారంపోకు అని మా సర్పంచ్ ఆపేశాడని మీరు నిన్న మీడియాతో చెప్పారు. దీనికి నేను మరి ఇంకో సవాల్ ఇస్తున్నా మీకు. మీరు పవిత్రమైన అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. మాల అనేది వేసేదంటే మన మనశ్శాంతి కోసం, మన పుణ్యం కోసం, మన అందరం ప్రశాంతమైన జీవితం, అందరూ బాగుండాలని చేసుకునే మాలా కార్యక్రమం చేస్తాం మనం. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నా. ఆ రోజు అధికారంలో ఉన్నదెవరు? మీ పార్టీ అధికారంలో ఉంది. మీరు చెప్పిందే వేదం, మీరేం చెప్తే అదే జరుగుతుంది అక్కడ. నేను ఒక గ్రామస్థాయి నాయకుని, నేను ఒక గ్రామ సర్పంచ్ని, ఒక మండల మేజిస్ట్రేట్, ఒక మండల తహసీల్దార్ నా మాట విన్నారు. మీ దగ్గర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, Panchayat Raj and rural development minister గారు ఉన్నారు మీ చేతిలో ఆ రోజు. అంటే మీరు అక్కడ నేను చెప్పిందే వేదం, మీ డిప్యూటీ సీఎం గారు చెప్పింది కూడా అధికారం వినలేదంటే అది మరి మీ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. ఒక్కసారి అక్కడ మీరు ఆలోచించుకోండి. అంటే మీ డిప్యూటీ సీఎం గారి కంటే సర్పంచే గొప్పడు. సంతోషం, మీకు కృతజ్ఞుల్ని. ఇప్పటికీ కూడా ఎంఆర్ఓ గారు ఎక్కడో దగ్గర మన జిల్లాలోనో లేకపోతే మన ఉత్తరాంధ్రలో పనిచేస్తున్నారు. తీసుకొద్దాం మన వినాయక గుడిలో కానీ లేకపోతే శివాలయంలో కానీ. సర్పంచ్ గారు ఎప్పుడైనా సబ్స్టేషన్ విషయంలో అది గడ్డావాగు మీరు ఎందుకు చేయరని మాట్లాడాని అనిపిస్తే మన గ్రామం నుంచి ఒక 10 మంది పెద్దలు ఎంచుకుందాం, రాజకీయాలతో సంబంధం లేకుండా. వాళ్ళు ఏ పనిష్మెంట్ అయితే ఆ పనిష్మెంట్కి నేను సిద్ధం. మీరు రెడీయా? నేను ఎప్పుడూ ఒకటే చెప్పేవాడిని, అధికారులు అది గడ్డావాగంటే అమ్మ తల్లి నాయనా అది ప్రజల ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం తాలూకు ఏదన్నా కూడా తీసుకోవచ్చు, దానికి అవకాశం ఉంది. మన గ్రామం అంతా ఒకటైనప్పుడు ఎవరు ఏమి మమ్మల్ని అనరు, మనం తీసుకుందాం రండి అని చెప్పి ముందడుగేసిన వాడిని నేను. మీరు రోజు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి, మీరు మాట్లాడే మాటలు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మాల్లో ఉండి మాట్లాడుతున్నారు. మీరు ఏ కాగితం చూపించారు సార్ మాకు మీడియా మిత్రులకి? మీరు చూపించే కాగితం ఏంటి సార్ ఇది? ఈ పేపర్ ఏంటి అసలు? ఎలక్ట్రికల్ డిఈ గారు ఎంఆర్ఓ గారికి చౌడువాడలో లో వోల్టేజ్ సమస్య ఉంది, అక్కడ సబ్స్టేషన్ నిర్మించాలంటే ఒక 50 సెంట్లు భూమి కావాలి, ప్రభుత్వ భూమి ఏదో ఉంటే ఇప్పించండి అన్నారు. మీకు ఇప్పుడు చదివి వినిపించమంటే వినిపిస్తాను.
నిన్న పెట్టింది ఇదే కదండి ఆయన. దీంట్లో వీళ్ళు ఎవరైనా కరస్పాండెంట్ చేసినట్టు ఉందా? ఇగో పలానా ఎంపీటీసీ గారు కానీ, పలానా వైస్ ఎంపీపీ గారు కానీ, లేదా పలానా సమ్ ఎక్స్ పర్సన్ కానీ ఎవరైనా చేసాము కరస్పాండెంట్ చేసిన లెటర్ ఏమైనా ఉందా ఇందులో?
అంటే ప్రజాప్రతినిధులు లో వోల్టేజ్ సమస్యని అధికారుల దృష్టికి తీసుకెళ్లకుండా ఒక ఎలక్ట్రికల్ ఏఈ ఇక్కడ లో వోల్టేజ్ సమస్య ఉందని ఆయన సిఫార్సు చేశారా ఎవరికైనా?
ఎస్, ఇది ఈరోజు జరుగుతుంది కాదండి ఈ సమస్య. గత 10-15 సంవత్సరాల లోవేట్ సమస్య ఉంది. గతంలో గవిరెడ్డి రామానాయుడు గారు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఉన్నప్పటి నుంచి కూడా ఆ రోజు మేమంతా ఒకటే పార్టీలో ఉన్నాం. ఇప్పుడు ఎవరైతే ఎంపీటీసీ గారు రాజేష్ గారు ఉన్నారో ఆయన నేను ఆ రోజు అప్పుడు నేను సర్పంచ్గా లేను, నేను ఎంపీటీసీ ఉన్నాను. మా అమ్మగారు ఉన్నప్పుడు ఆ రోజు మేము అందరం అడగడం జరిగింది రామానాయుడు గారిని. ఆ రోజు తెలుగుదేశం నాయకులుగా, వైసీపీ నాయకులుగా కాదండి. ఆ రోజు కూడా స్థలం కోసం అడిగారు, స్థలం కోసం ప్రయత్నాలు చేశాం, జరగలేదు ఆ రోజు. అది ఏమైందంటే బై మిస్టేక్ ఇండోరు సబ్స్టేషన్ మంజూరు అయింది. ఇండోరు అర్బన్ తప్పించి రూరల్లో లేదు, పల్లెటూరుకి ఇవ్వడానికి లేదు, పట్టణాల్లో తప్పించి. ఆ విధంగా అది క్యాన్సిల్ అయింది. అప్పటి నుంచి కూడా అధికారులు ప్రపోజ్ చేస్తూనే ఉన్నారు. ఇది స్పందన పేపరు. ఎప్పుడంటే ఇది 11/4/2022. ఇంకా దీనికన్నా ముందు నేను స్పందనలు పెట్టినవి ఉన్నాయి. నేను సబ్స్టేషన్ కావాలని స్పందనలో పెడితే దీన్ని ఇమీడియట్గా కరెంట్ డిపార్ట్మెంట్ వారు పై అధికారులకి నివేదించడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ట్రాన్స్ఫార్మర్లు వేస్తాం, వేసి కొద్ది స్తంభాలు లాగి ఊళ్ళో లోడ్ ప్రాబ్లం లేకుండా చేస్తాం అని చెప్పి చెప్పడం జరిగి ఇచ్చేసి జరిగారు. ఇది మీకు స్పందనలో నేను పెట్టిన లెటరు. ఇది మళ్ళీ 11/4/2022 అప్పుడు పెట్టింది. ఇది ఆ రోజు పెట్టిందేనండి, కలెక్టర్ గారికి పెట్టింది ఆ రోజు. మీరెంతో జగనానికి చెప్దామని చెప్పేసి కేకోటపాడు మండలంలో చాలా ఆర్భాటంగా చాలా హంగామాలతో చేసి మీరు కార్యక్రమం పెట్టారు గత ప్రభుత్వంలో. నేను ఆ రోజు జగనన్నకి చెప్పుకున్నా వెళ్ళి, మా గ్రామంలో ఎలాగుంది పరిస్థితి, మాకు ఇవ్వండి అని చెప్పేసి. అప్పుడు జేసీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, నేనేమేమి అడిగా 21/2025 కోటపాడు ఎంఆర్ఓ గారు 410లో 1 ఎస్టెన్షన్ ఆఫీషియంట్లు గెడ్డ.
9 గంటల.
సబ్ స్టేషన్కి ఇస్తున్నామని జిల్లా కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి పంపించింది ప్రపోజల్. మేము అధికారుల దగ్గరికి వెళ్ళాం, మా బాధ చెప్పుకున్నాం, మా గోడు వినిపించుకున్నాం, కాళ్ళు పట్టుకున్నాం, ఏళ్ళు పట్టుకున్నాం. మా ప్రజలకి సమస్య, తాగడానికి నీళ్ళు కూడా ఇచ్చుకోలేకపోతున్నాం అని చెప్పి మేము మా బాధ గోడు విని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈ స్థలాన్ని ఓకే చేయడం జరిగింది. మీకు ఇంకో విషయం అంటే ఇప్పుడు నేను కొన్ని విషయాలు మాట్లాడవచ్చు, మాట్లాడితే మధ్యలో కొంతమంది ఇబ్బంది పెట్టవలసిన కార్యక్రమం వస్తుంది. కొంతమంది పెద్దలు అధికారులు ఫోన్లు చేశారు, మా టైంలో గడ్డాపారంపోకి ఎందుకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎలాగిస్తున్నారని కూడా చేశారు, చేయలేదు. కానీ నేను అది వీధిలో పెట్టదలుచుకోలేదు, వాళ్ళ మనస్సాక్షికి వదిలేస్తున్నాను. ఇప్పుడు అధికారిని నేను వీధిలో తీసుకురావాలి, అది తప్పు. మన మీద నమ్మకంతో అధికారులు మనకు చెప్పారు, చెప్పినట్టు దాన్ని వీధిలో పెట్టకూడదు. అంటే విషయం తెలియడం కోసం ఇది నేను చెప్పాను. మేము సంకల్పంతో ఉన్నాం, కూటమి నాయకులు సంకల్పంతో ఉన్నాం, సంకల్పంగా ప్రజలకు చెయ్యాలని దృఢకాంకాలతో ఉన్నాగా చెప్తున్నాం.
వాళ్ళు పబ్లిక్ అంటున్నారు కదండి, అప్పుడు మీరే గడ్డ పోరంబోకని అడ్డామనేసి, మరి ఇప్పుడు పబ్లిక్ చెప్పండి, మీరు ఆ పేరు
చెప్పడానికి అధికారి మధ్యలో ఇరుక్కుపోతారు. ప్రస్తుతం పనిచేస్తున్న అధికారే అలా తెలుసు. ఇప్పుడు ఎవరైతే నేను అడ్డాను అన్నారో వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనసాక్షికి వాళ్ళకి తెలుసు,
పబ్లిక్ తెలియాలి కదా.
పబ్లిక్ తెలుసు. సార్ ఒక మాట అన్నారు మా రాజేష్ గారు, అయ్యా ఎంపీటీసీ గారు, ప్రజలు ఎవరిని ఎప్పుడు ఎలా ఎక్కడ కూర్చోబెట్టాలో ప్రజలకు తెలుసు. నన్ను ఇంట్లో కూర్చోబెడతారో మిమ్మల్ని ఇంట్లో కూర్చోబెడతారో ప్రజలు నిర్ణయిస్తారు, అది మీరు నేను కాదు, ప్రజలు నిర్ణయించేది. కాబట్టి సో అది ఎప్పుడప్పుడు ప్రజలు ఏ విధంగా నిర్ణయిద్దాం. అభివృద్ధి మేము చేసాం, బోల్డ్ అభివృద్ధి చేసాం అన్నారు. సచివాలయాలు, ఆర్బీకేలు, నరేకా నుంచి చేసినటువంటి సిమెంట్ రోడ్, సిమెంట్ కాలువలు ఒక చౌడువాడ గ్రామ పంచాయతీకే జరిగిందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం జరిగిందా? ఇదే విషయం గత పంచాయతీ ఎలక్షన్ కూడా వీళ్ళు క్యాన్వాసింగ్ చేశారు. ఆ రోజు నేను ఇదే చెప్పాను, ఇది ఒక చౌడువాడ పంచాయతీలో జరిగిందంటే నేను ఒప్పేసుకుంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేంద్రం నిధులు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏమో సచివాలయం కట్టాలని దాన్ని మార్చుకుంది. నేను చాలాసార్లు చెప్పాను, మా పిహెచ్ కట్టారు, మంచి బిల్డింగ్ కట్టారని నేను చెప్పానే పబ్లిక్గానే. మంచి పిహెచ్ కట్టారు, దాన్ని కనీసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయండి నేను మొన్న మీటింగ్లో మాట్లాడానే. మీరు మంచి చేస్తే మంచిగా చెప్తాను నేను. అలా మేము మంచి చేసినప్పుడు మీరు సహకరించండి, సహకరించి మాట్లాడండి. అందుకని లేనిపోయిన మాటలు అబద్ధాలు ఆడి ప్రజల్ని ఇంకా మబ్బు చేయకండి దయచేసి. ఇక్కడ ప్రధాన విషయం ఏంటో తెలుసు, మా చౌడవాడ గ్రామ పంచాయతీలో పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయంటే చాలు ఎరుకునాడి మీద బురద జల్లియాలి ముందు అర్జెంటుగా. ఈడేదో కుంభకోణాలు చేస్తాడు, ఆక్రమణలు చేస్తాడు, ఓ లక్షల కోట్లు సంపాదించాడు అనేసి. మీకు రీసెంట్ మా ఊర్లో ఒక ఇష్యూ జరిగింది.
చల్లపల్లి పద్మ ఉరా పెదిరెడ్ల పద్మజ చీటీల డబ్బులు ఎగేసింది ఆవిడ 3 కోట్ల పైన సుమారు ఇంచుమించుగా 500 కుటుంబాల తాలూకు డబ్బులు. ఆవిడతో నెమ్మది మాట్లాడి అన్నిటి తీసుకొచ్చాం మేము నాయకులు అందరం కూడా, ఆల్ పార్టీస్ నాయకులు. అందులో ఇప్పుడు ఎవరు రాజేష్ గారు అన్నా, సూర్యనారాయణ లేకపోతే వారాధ ఇవాళ నేను మాట్లాడట్లేదు. కొంతమంది నాయకులు అదే వాళ్ళ మనసాక్షికి వదిలేస్తున్నాను. సర్పంచ్ ఆవిడతో లాలూచి పడిపోయాడు, లాలూచి పడిపోయి కేసు నీరు గార్చి అంటున్నాడు. అయ్యా మీకు నేను ఒక్కటే వినిపించుకుంటున్నాను, పేద ప్రజలు అష్ట కష్టాలు పడి సంపాదించిన డబ్బులతో చీటీలు కట్టారు ఆవిడకి. నేను ఆవిడతో లాలూచి పడి ఉంటే పోలీసులు కేసు పెట్టి నెల రోజులు ఎందుకు జైల్లో ఉంచుతారు? మీకు తెలిసిన ఏ పోలీసులు ఎవరైనా అడగొచ్చు, ఆ సెక్షన్ పెట్టకూడదు. కానీ అలాంటి బలమైన సెక్షన్ పెట్టి ఆవిడ నెల రోజులు ఉంచారు. ఆవిడ దగ్గర ఏదైనా ఒకరు 10 లక్షలు అంటున్నారు, ఒకరు 5 లక్షలు అంటున్నారు, ఒకరు 20 లక్షలు అంటున్నారు, ఒకరు 30 లక్షలు తీసుకున్నాను అంటున్నారు. నాకు 20-30 లక్షలు ఇచ్చే పద్మ అయితే ఆవిడైతే అక్కడ లబ్ధిదారులకు ఇచ్చేసుకుంటుంది కదా ఆవిడ. మరి నాకు 30 లక్షలు ఇచ్చిన పెద్ద మనిషి ఎవరైనా అయితే నన్ను జైల్లో ఎందుకు పెట్టా, నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఈ పాటికి నన్ను నిలదీయాలి కదా వచ్చి. ఏమే సర్పంచ్ నువ్వే మనిషి నువ్వు, మా దగ్గర డబ్బులు తెప్పా, నువ్వు డబ్బులు తెప్పి నన్ను జైల్లో ఎందుకు పెట్టాను, నన్ను మాట్లాడదా? మరి ఇలాంటి రాజకీయాలు ఇలాంటి బురద చల్లుతున్నారు. గతంలో కూడా పంచాయతీ ఎలక్షన్ ముందు ఇలాంటి బురదలు చాలా చల్లారు నా మీద. నేను ఒకటే అన్నిటికీ ఒకటే సమాధానం చెప్తున్నాను. ఇక్కడ మీకు అంటే ఇది నా పర్సనల్ విషయం చెప్పకూడదు, కానీ నేను చెప్పవలసిన అవసరం పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మా ప్రజలు తెలియాలి, మీ మీడియా ద్వారా ప్రజలు తెలియాలి. నాకు ఇద్దరు కొడుకులు, నా పెద్ద కొడుకు 30 సంవత్సరాలు, నా చిన్న కొడుకు 27 సంవత్సరాలు. ఈ రోజు నా పెద్ద కొడుకు ఇంకా నేను పెళ్లి చేయలేదు. మీకు ఆ మనిషిని కూడా ఎవిడెన్స్ తెద్దాం అనుకున్నాను కానీ నేను మర్చిపోయాను. భోగాపురం నుంచి ఒక సంబంధం వచ్చింది. టీచర్ అమ్మాయి, గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగస్తురాలు, మామూలు చెప్తున్నాను. అయితే అమ్మాయి ఎరిగినాడు కుటుంబం అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చౌడువాడ గ్రామానికి వచ్చినప్పుడు పబ్లిక్ మీటింగ్ పెట్టినారు. పబ్లిక్ మీటింగ్లో మీరు ఒక నాయకుడని మాట్లాడారా? మాకు లో వోల్టేజ్ సమస్య ఉంది, మా కరెంట్ సమస్య తీర్చండి, మాకు ఇవ్వండి అని మాట్లాడారా? ఏది సందర్భాలు, ఎక్కడ రుజువులు, ఏ పేపర్లో వచ్చింది, ఎప్పుడు వచ్చింది? ఎవరో కొంతమంది మాట్లాడుతున్నారట, 10 మంది మైకట్టుకొని గట్టిగా అరిస్తే అన్నం పరమాన్నం అయిపోదని. వాళ్ళకి చెప్తే ఇలాంటి మాట్లాడినప్పుడే అప్పుడప్పుడు ఆ బాధ ఆవేదనతో కొన్ని మాటలు జారుతున్నాను. కానీ నా జీవితంలో ఎప్పుడు అలాంటి మాటలు రావు. నేను అందుకే క్షమాపణ కూడా కోరాను. అన్నం పరమాన్నం అయిపోదు, దాంట్లో పాలు పోయాలి, నెయ్యి పోయాలి, బెల్లం వేయాలి. మీరు 10 మంది కలిసి 10 మీడియా మిత్రులు తీసుకొచ్చి మీరు గట్టిగా మాట్లాడి ఏదో కాగితం చూపించేస్తే అబద్ధాలు నిజాలు అయిపోతాయా?
నేను వాళ్ళ మనస్సాక్షికి వదిలేస్తున్నాను.
మీరు గతసారి మండల సమావేశంలో కదా 2-3 సార్లు దీని గురించి ప్రస్తావించారు. వాళ్ళు ఎప్పుడు ప్రస్తావించలేదు దాని గురించి. అది నెక్స్ట్, ఒకవేళ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేకపోతే నాకు అప్పు ఇప్పించండి, నేను కట్టుకుంటున్నాను, తర్వాత అప్పు తీర్చుకుంటాను మా పంచాయతీ అనేసి అది కూడా అన్నారు.
అది ఉంది. జేసీ గారు,
అది కూడా ఒకసారి
మీరు మీడియా మిత్రులు కూడా చాలామంది మండల స్థాయికి వచ్చి ఉంటారు. నేను అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు, మా పార్టీ అధికారం లేనప్పుడు నేను చాలాసార్లు మండల సమావేశాల్లో కూడా నేను లోవేట్ సమస్య ప్రస్తావించాను. నేను ఇగో జేసీ గారిని ఆ రోజు అడిగాను, 4 కోట్లు నాకు అప్పు ఇప్పించమని అడిగాను నా గ్రామ పంచాయతీకి సబ్స్టేషన్ కోసం. మీరెందుకు ఆ రోజు మాట్లాడలేదు? మీరెందుకు ఆ రోజు ఇది అవ్వలేదు? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతి కార్యక్రమానికి మిమ్మల్ని పిలుస్తున్నా, మీ సహాయ సహకారాలతో నేను వెళ్తున్నాను కూడా చెప్పా. మొన్న నాకు అవార్డు వచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను డయాస్ మీద కూడా, మాకు రాజకీయ పార్టీలతో సంబంధం లేదు, మేము అందరం కలిసికట్టుగా గ్రామ అభివృద్ధి కోసం వెళ్తామని చెప్పా. మిమ్మల్ని ఎక్కడ నేను కించపరచలేదే, ఎక్కడ ఇచ్చేలేదు, మీరు నాకు సహకరిస్తున్నారు, సహకరించారు, మీ మనస్సాక్షి తెలుసు, నా మనస్సాక్షి తెలుసు. గౌరవ శాసనసభ్యులు ఒక నియోజకవర్గంలో 2 సబ్స్టేషన్ తెచ్చాడు అంటే చిన్న విషయమా? ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యి ఉండి బూడి ముత్యాలనాయుడు గారు తేలేని విషయాన్ని ఒక ఎమ్మెల్యే, అంతే, మినిస్టర్ కూడా కాదు కదా, ఆయన ఒక ఎమ్మెల్యే, 2 సబ్స్టేషన్లు. ఈరోజు కోటపాడు మండలంలో చౌడువాడ, మాడుగుల మండలంలో కింతలి. మరి ఎలా సాధ్యమైంది? చెయ్యాలనే సంకల్పం ఉండాలి, దృఢం ఉండాలి. ఇక్కడ ప్రజలకు సమస్య ఉంది, ఆ సమస్య మీద పోరాడాలి, తేవాలి, అది కావాలి మనకి. ఈరోజు పబ్లిక్ కోసం, జనాల దగ్గర గొప్పల కోసం మాట్లాడడం అన్నది చాలా పొరపాటు. అది ఎప్పుడు అలా ఉండకూడదు సార్. మనం ఎప్పుడు ప్రజలకు ఒక మాట ఇచ్చామంటే ఒకరోజు అటైనా ఇటైనా నమ్మకాన్ని ఇది పోగొట్టుకోకూడదు. ఈరోజు నేను అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ప్రజలు నన్ను బ్రహ్మాండమైన మెజార్టీతో నా ప్రజలు నన్ను గెలిపించారంటే ఎరికినాడు చేయగలడని నా మీద నమ్మకంతో, ఆ నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా నేను ఢిల్లీ 4-5 సార్లు వెళ్ళవలసింది ఏముంది నాకు చెప్పండి సార్. రఘురామకృష్ణ గారు ఎంపీ గారి దగ్గర కూడా వెళ్ళి, ఎంపీ గారు సార్ మీరు చెప్పండి సార్, ఎలక్ట్రికల్ మినిస్టర్ గారు చెప్పండి, రఘురామకృష్ణ గారు రిప్రజెంటేటివ్ సార్. ఆ ఫోటో నా దగ్గర నేను తేడా మర్చిపోయాను ఇప్పుడు. ఇంకా ఇంకో విషయం మీకు చెప్పండి సార్, మరీ దౌర్భాగ్యం ఏంటంటే ఇది ఒకసారి మీరు జూమ్ చేసుకొని చూడండి సార్. ఈయన మా వార్డు నెంబర్ ఆయన, ఆయన మా రెండో వార్డు నెంబర్ ఆయన. గడప గడపకి గత ప్రభుత్వంలో కార్యక్రమం జరిగింది, చౌడువాడలో జరిగిందట. అప్పుడు ఇక్కడ మాకు విద్యుత్ సమస్య ఉందని మినిస్టర్ గారిని అడిగారట. ఇప్పుడు మళ్ళీ దీనికి లింక్ వేస్తారు, మేము అడగలేదన్నారు కదా, మేము మినిస్టర్ గారిని అడిగాం కదా అని అన్నారు. నా ఛాలెంజ్ ఏంటి? అధికారులు మీరు ఏ రోజైనా అడిగారని నా ఛాలెంజ్. పొలిటికల్గా నేను మాట్లాడలేదు అక్కడ. అధికారులు మీకు లేదంటే మళ్ళీ దీనికి ముడేస్తారు వాళ్ళు. మేము అడగలేదన్నారు కదా, మేము మా మినిస్టర్ గారిని అడిగాం కదా అంటారు వాళ్ళు. కాబట్టి ఈయన ఇక్కడ ఏం రాశాడు మీకు చదివి వినిపిస్తాను చూడండి. విద్యుత్ సమస్య పరిష్కారం అయ్యింది. ఈ పేపర్ కూడా ఏదో ఒకసారి జూమ్ చేసుకోండి, మళ్ళీ నేను తీసామంటారు, ఎక్కడో తెచ్చామంటారు.
ఫిబ్రవరి నెలలో గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. మా గ్రామంలో ఏడాదిగా లో వోల్ట్ సమస్య ఉందట, ఏడాదిగానే లో వోల్ట్ సమస్య ఉంది. దీన్ని డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్ళాం. విద్యుత్ అధికారులు ఏప్రిల్ నెలాఖరులో కొత్త ట్రాన్స్ఫార్మర్ వేశారు. వాటితో పాటు వీధి లైట్లు, పాడైన విద్యుత్ స్తంభాల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేశారు. ఇప్పుడు మా గ్రామంలో విద్యుత్ సమస్య లేదు. గడప గడప మా ప్రభుత్వ కార్యక్రమం మా సమస్య పూర్తి తీరిపోయింది. మరి సబ్స్టేషన్ గురించి వీళ్ళెందుకు మాట్లాడుతున్నారు? ఇప్పుడు సమస్య తీరిపోయిందని కదా వాళ్ళు అన్నారు. ఎప్పుడు అన్నారు? ఈ పేపర్ ఎప్పుడు? 17/6/2023.
అతను ఎవరండి?
రెండో వార్డు నెంబర్ అయినా
నెంబర్ వార్డు మెంబర్. అదే రైతు అని ఉంది అక్కడ.
అది తప్పుగా పెట్టుకున్నారు వాళ్ళు. ఆయన పేరు సల్లా అచ్యుతరావు ఉరఫ్ సురేష్. మరి సమస్య తీరిపోయిందన్నారు. ఇందాక డి గారి లెటర్ ఎప్పుడు? సరే, ప్రజలను మబ్బు చేయడం కోసం మాట్లాడకూడదు. మనలో నిజాయితీ అనేది ఉండాలి. ఫస్ట్ చెయ్యాలని సంకల్పం ఉండాలి. మీ దగ్గర ఇది ఎప్పుడు ఇచ్చారండి? వాళ్ళు డిఈ గారు లెటర్ ఇచ్చారని చెప్పి నేను మా ఎంపీటీసీ గారు చూపించారు కదా రాజేష్ గారు, 11/5/2023లో. అంటే ఈ 11 లెటర్లు ఈ లెటర్ ఇచ్చి కానీ సమస్య తీరిపోయింది. మరి సబ్సిడీ మీకు సంబంధం ఏంటి ఇప్పుడు? మరి మా టైంలో ప్రపోజల్ ఇచ్చాం శాంక్షన్ అయింది. మీ టైంలో ప్రపోజల్ 3 వెళ్ళాయి కాదా అని మీరు అధికారులతో మాట్లాడుకోవచ్చు. ఎన్ని ప్రపోజల్ పంపించారు? ఆర్వీడిఎస్లో మీరు ప్రపోజల్ ఎన్ని పంపించారు? ఇది కూడా అక్కడ ఇంకో విషయం చెప్తాను మీకు. 2014 నుంచి నడుస్తుంది కరస్పాండెంట్. ఈరోజు కొత్తగా నడిచింది కాదు ఈ కథ. అప్పుడు గవిరెడ్డి రామానాయుడు గారు ఇన్ఛార్జ్ గారు. అప్పటి నుంచి లోవేట్ సమస్య లోవేట్స్ తీరుతున్నాం. మీరు జిల్లా అధికారులు ఎవరంటే చెప్తారు, సార్ చౌడవాడ సర్పంచ్ సబ్స్టేషన్ కోసం చాలా దారుణంగా తిరిగాడు, ఆయన పట్టు వదలకుండా తిరిగాడు అని ఏ అధికారి అని చెప్తారు. ఎందుకంటే నేను తిరిగాను, నేను ఎక్కడెక్కడ తిరిగాను, ఎవరైనా తిరిగాను. ఈరోజు ఇంకో మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒక మాట విషయం మర్చిపోయాను పూర్తిగా. గడ్డవాగు నా వేళ నేను అడ్డేసుకున్నానని మాట్లాడారు కదా సార్.
అదే పాయింట్.
ఎంఆర్ఓ గారు, వాళ్ళ ఎంఆర్ఓ గారు ఉన్నారు. ఎంఆర్ఓ గారు నేను ఇందాక ఒక మీకు ఛాలెంజ్ చెప్పాను, వినాయక కోళ్ళలోకి రమ్మన్నాను, నేను నా భార్య పిల్లలు తీసుకొస్తాను, వాళ్ళ భార్య పిల్లలు ఎంఆర్ఓ గారిని తీసుకురమ్మనండి, నేను దానికి సిద్ధంగా ఉన్నా. అదే గడ్డా పోరంబోకుని ఈరోజు కూటమి ప్రభుత్వం చేయించి ఎలాగివ్వగలిగింది? నా మొబైల్ చిన్న మొబైల్ సతీష్, చిన్న మొబైల్ ఎలా చేయించగలిగాను?
అంటే మీరు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉండి, మీ నాయకులందరూ ఉండి, మీరు ఒక ఎంఆర్ఓ గారి దగ్గర ఒక సర్టిఫికేట్ ఇప్పించుకోలేకపోయారు. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏమైందండి? మాకు చేత కాలేదనే కదా. నిజాన్ని నిర్భయంగా ఒప్పుకోవాలి. 4 సంవత్సరాలు నేను ఏమీ చేయలేకపోయాను, నేను ఒప్పేసుకున్నాను ప్రజల దగ్గర, నా తప్పు అయిపోయింది, నేనేం చేయలేను, నేను చేయట్లేదని. ఒక్క పెన్షన్ కూడా నాతో పంపిణీ కార్యక్రమం చేయలేదు, దాని మీద కూడా పోరాటాలు చేశా. కానీ ఈరోజు పెన్షన్ కొత్త ఏమైనా వస్తే నేను అందరినీ పిలుస్తున్నాను, అందరినీ కలుపుకెళ్తున్నాను. అది మా సంస్కారం.
Sexual.